గత ఏడాదిలో ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారు గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసింది ఆర్థిక క్రమశిక్షణ లేకుండా పది లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్లిపోయింది సీఎం చంద్రబాబుకున్న అనుభవంతో రాష్ట్రానికి గాడిలో పెడుతున్నారు అయినప్పటికీ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని ఆగస్టు పదిహేడు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని తల్లికి వందనం పథకం కింద పదివేల కోట్లు ఖర్చు పెట్టామని కేంద్రం పీఎం కిసాన్ ఎదురు విడుదల చేసే రోజు అన్నదాన అన్నదాత సుఖీభబ నిధులు ఖాతాలో జమ చేస్తాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కేంద్రం నుంచి ఏఐబీ ఏఐబీ అమృత్ నిధులు కేంద్రం వాటా విడుదల చేసిన రాష్ట్ర వాటా నిధులు విడుదల చేయకపోవడంతో నిధులు నిలిచిపోయాయి రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేలా ముందుకెళ్తున్నాం పెడనలో వచ్చే రెండేళ్లలో అందరికీ తాగునీరు అందించేలా తొంభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లతో పనులు చేపడుతున్నాం అన్నారు जय श्री <laughs> বৰদন <laughs> ম <Okay, sir. laughs> సైడ్ అన్న సైడ్ అన్న ప్లీజ్ సైడ్ ఫ్రెండ్ ఇస్తారు గోబీ అంటే ఆ అనకుడు కొడు అనుకున్నాడు నువ్వు కరెక్ట్గా సారానికి వెళ్ళాడు సారానికి सर साइड सर ओके ओके रेवंत

여보세요 매 एक तरफ से है बोले बच्चों के करा सरकार के करा ये जनरल जनरल को बात नहीं సార్ కొంచెం తప్పుకోరా సార్ మీరు కొంచెం అటు ఇటు ఆయనకి అడ్డం ఉండరు చంద్రబాబు నాయుడు కోటే భయపాత్రు కోటే చూడైపోయా చెప్పు చెప్పు ముందు పొలం ఇప్పుడు కొద్దిగా ఉండాలి పొలం మూలిపోయింది ఇప్పుడు నీ పింఛన్ చెప్పు గతంలో ఎంత వచ్చేది నీకు గతంలో ఎంత వచ్చేది మూడు వేలు వచ్చేవి ఇప్పుడు నాలుగు వేలు దాని గురించి చంద్రబాబు నాయుడు తెచ్చి లేదా తెచ్చిస్తున్నారా అన్న పోతున్నామేష్ గారు చెప్పాను ఏదైతే అండర్ అసెస్మెంట్ అండ్ అసెస్మెంట్ కాలేదు అవన్నీ చూడమని కొన్ని హౌసెస్ ఏదో చెప్పారిన దాకా సమస్య రిజిస్ట్రేషన్ అది అది కూడా నేను పరిశీలిస్తానని చెప్తూ మరొకటి నాకు చాలా కాగితాలు మీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఇచ్చారు కట్టలు కట్టలు ఇచ్చేస్తారు ఇది అయింది ఇది అయింది అని ఒకటి నేను ఒక ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను ఒక టూ క్రోర్స్ మీకు రేపే రిలీజ్ చేసినట్టుగా చేస్తారు ఆ టూ క్రోర్స్ వీలైనంత ట్రైన్స్ ట్రైన్స్ చెకప్ చేయండి ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర ప్రభుత్వం డ్రింకింగ్ వాటర్కి ఇస్తుంది ఫస్ట్ సెకండ్ ప్రయారిటీ డ్రైన్ అంటే ఇళ్ళల్లో వాడే వాటర్ కానీ బాత్రూములు కానీ టాయిలెట్స్లో వాటర్ బయటకు వెళ్ళిపోవాలని ట్రీట్ చేయాలని సో సెకండ్ ప్రయారిటీ డ్రైన్స్ థర్డ్ ప్రయారిటీ వచ్చి రోడ్లు లైట్స్ ఇలా ఒక అంటే ఉన్న డబ్బులతో సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో రాబోయే రెండు సంవత్సరాల్లో డ్రైన్స్ పూర్తి చేయాలి డ్రింకింగ్ వాటర్ పూర్తి చేయాలి లైట్లు రోడ్ అని అందువల్ల నేను ఈ రెండు కోట్లు మీకు రేపే రిలీజ్ చేస్తాను మీరు ఇవీడియట్ టెండర్ పిలుచుకొని ఆ డ్రైన్స్ చేసుకోవాల్సిందిగా చేస్తున్నాను అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఎస్సీ ఎస్సీ కాలనీలో ఒక కమ్యూనిటీ హాల్ యాక్చువల్గా అయితే అయిందన్నారు దానికి ఒక ట్వంటీ ల్యాక్స్ దానికి కూడా ఎస్సీ ఫండ్ ఇస్తాను ఎమ్మెల్యే గారు నా కార్యక్రమం చదివాడుతున్నారు సార్ మీరు పండించుకోవాలా పండించుకోవాలా మాకు చిన్న మున్సిపాలిటీ మాకు వచ్చే కలెక్షన్ చాలా తక్కువ అరెక్ట్ అన్నారు అందుకని మీకు ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు రేపే రిలీజ్ చేస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను శాసనసభ్యులు కృష్ణ ప్రసాద్ గారికి మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్టీసీ చైర్మన్ అనగళ్ళ నారాయణ గారికి మరియు పరిశీలితలు రాజు గారికి మరియు బీసీ కార్పొరేషన్ చైర్మన్ మరియు ఎక్స్ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి బొడ్డు వేణుగోపాలరావు గారికి మరియు ఇక్కడికి చేసిన ప్రముఖులకు మీడియా పర్సన్స్ నమస్కారాలు అందులో కానీ ఇక్కడ కానివ్వండి ఘన స్వాగతం కలిగినటువంటి నాయకులకు కార్యక్రమం రిసీవ్ చేసుకుని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలండి అలాగే మరి ఈ ఈరోజున చెప్పినట్టుగా రాష్ట్ర రాజధాని ఏ విధంగా ముందుకెళ్తా ఉందో మనం చూస్తూ ఉన్నాం మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక రాష్ట్ర రాజధాని అమరావతి ఏర్పాటు చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముందుకు డెవలప్మెంట్ డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు అందరికీ కూడా పేరు

सरी <laughs> छ <laughs> <laughs> அமூர் போட்டு அந்த பதினாறு கோடி ಅದು ಕತ್ತೆ ಬ್ರಾಜಿ নাৰ వాటికి కూడా ముఖ్యమంత్రి గారు లక్షణ త్వరలో వాళ్ళందరూ కూడా ఇవ్వతున్నారు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి చెప్పింది ఎగ్జాంపుల్ నా డిపార్ట్మెంట్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను విదేశాఖ మంత్రిని ఇప్పుడు కూడా విదేశాఖ మంత్రిని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి అంటే ఎలక్షన్స్ ముందు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపల్ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఇంటికి ఇంటికి ట్యాబ్ కనెక్షన్ ఇవ్వాలని గోల్డ్ వాటర్ కూడా కాదు సర్ఫేస్ వాటర్ ఇవాళ నదుల్లో నుంచి వాటర్ తీసుకొని ఆ వాటర్ని ప్రతి ఇంటికి కొడ ఇవ్వాలి వీధికి కాదు అని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే నాకు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ ఇచ్చాం ఆరు సంవత్సరాలు ఏంది ఐదు వేల మూడు వందల యాభై కోట్లు దేనికంటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్ట్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఆరు సంవత్సరాలు అయిపోయింది శాంక్షన్ చేసాం డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కట్టాలా కానీ పశ్చిమ సార్ వాళ్ళు ఇస్తే గత ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్ మ్యాచింగ్ ఇక ఆ పథకం పోయింది ఆ పథకం వాళ్ళు జూన్కి పోయింది జూన్కి అయిపోయింది టైం ఐదు సంవత్సరాలు దానికి లైఫ్ అయితే మన జూన్లో మన జూన్ జూలైలో మళ్ళీ ముఖ్యమంత్రి గారికి చెప్పి కేంద్రంతో మాట్లాడి ఆ పథకాన్ని తీసుకొచ్చాం అసలు ఎవరు బాగొట్టుకుంటారంటే డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తుంటే ముప్పై సంవత్సరాల రీపేమెంట్ అది కూడా రాష్ట్ర ప్రభుత్వం రీపేమెంట్ మున్సిపాలిటీ కాదు అలాంటి పథకాన్ని బాగొట్టారు అదేవిధంగా అమోస్ టూ పాయింట్ జీరో అది రెండు వేల ఇరవైలో వచ్చింది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది ఎనిమిది వేల ఐదు వందల కోట్లు దేనికి సార్ ఆ పథకం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి ఇంకొకటి ఈ డ్రైనేజ్ ఏదైతే వస్తాయో ఆ వాటర్ ట్రీట్ చేసి బయటికి పంపించాలి ఇందాక అడిగారు అక్షరల్ గారు ఎస్టీ బిల్ ట్రీట్ చేసి బయటికి పంపించడానికి అదేవిధంగా ఏదైనా వాటర్ పాయింట్స్ ఉంటే ఆ వాటర్ పాంట్స్ని రెనోవేట్ చేయడానికి ఆ పథకం కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ హింస నుంచి గ్రాంట్ అది గ్రాంట్ లోన్ కాదు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక అది అయిపోయిన మీద పథకం దాన్ని ఇప్పుడు రివైజ్ చేసాం టెండర్లు పెంచున్నాం రేపు ఇరవై రోజుల టెండర్ ఓపెన్ చేస్తున్నాం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ ఇవ్వకుంటే ఆ పథకాలు రావండి అదేవిధంగా మీకు అందరూ తెలుసు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్లో మూడు వేల కోట్ల రూపాయలు టూ థౌజండ్ ట్వంటీలో కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్లు శాంక్షన్ చేసింది దానికి రెండు వందల యాభై కోట్లు ఫస్ట్ సెన్సార్ వాళ్ళు ఇచ్చారు దానికి మ్యాచ్ రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లు ఇస్తే అది ఖర్చు పెడితే వాళ్ళకు సెకండ్ సెన్సార్ పెట్టిస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి వీళ్ళు నూట యాభై కోట్లు ఇవ్వక ఆ పథకం కూడా అయిపోయింది ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చిన్న పిల్లలు చేస్తుంది జనరల్గా ఒక ఫ్యామిలీలో పదిహేను వేలు నెలకు వస్తుందంటే ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు మానవాడికి ఎంత ఖర్చు పెట్టాలా పిల్లలు చదువుకి ఎంత ఖర్చు పెట్టాలా బాడు గిళ్ళు అయితే రెంట్ ఎంత కట్టాలా ఎలక్ట్రిసిటీ ఎంత కట్టాలా ఈఎంఐలు ఎదురు ఒక చక్కటి ప్లాన్ ఉంటుంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాన్ చేయాలి కానీ అటువంటి ప్లాన్ గత ప్రభుత్వానికి లేక మొత్తం నా డిపార్ట్మెంట్ కాదు ఆల్ డిపార్ట్మెంట్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అన్ని అంటే జలజీవన్ రూరల్లో వాటర్కి ఇరవై ఎనిమిది వేల కోట్లు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చచ్చి అది కూడా పోయింది ఇలా గత ప్రభుత్వం అనేక అవతృకాలు చేసింది ఆర్థిక వ్యవస్థ నిర్వహణ చేసింది అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారామంతో ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు ఇవన్నీ ప్రజలకు వివరించమని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు రాష్ట్రంలో ఎక్కడ చూసినా చాలా అనూహ్యమైన స్పందన ఉంది నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది మాకు రెండు వేల పంతొమ్మిదిలో బడ్జెట్ ఉండేది మంత్రులకి నాకు ఎస్సీ ఫండ్ ఏడు వందల యాభై కోట్లు ఉండేది ఎస్సీ రెండు వందల యాభై ఉండేది జనరల్ ఫండ్ ఐదు వందలు ఉండేది ఏదైనా మున్సిపాలిటీకి పోతే ఒక ఐదు కోట్లు పది కోట్లు శాంక్షన్ చేసేవాడు మున్సిపాలిటీ సైజుని బట్టి ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిన్న పెన్నులు చేసిన తర్వాత ఆ పరిస్థితి లేకపోయింది అయినప్పటికీ ఏదైతే ప్రాజెక్టులు టేకప్ చేసామో ఆ ప్రాజెక్టులన్నీ ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలన్నారు దానికి మీకైతే మీ మున్సిపాలిటీకి అయితే మెడన్ మున్సిపాలిటీకి రెండు వేల పంతొమ్మిదిలో మేము శాంక్షన్ చేసింది అమృత కానీ ఏఏబి కానీ ఏఏబిలో ఎనభై ఆరు పాయింట్ ఏడు ఆరు కోట్లు రెండు వేల పంతొమ్మిది ఆరు సంవత్సరాలు అయిపోయింది ఆ రోజు నేను శాంక్షన్ చేశాను కానీ గత ప్రభుత్వం దాన్ని ఉపయోగించి నాకు చెప్పినట్టుగా నాకు మీకు మా నియోజకవర్గ తరఫు నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్ మీరు రావడమే మాకు చాలా సంతోషం ఎందుకంటే లాస్ట్ టైం కూడా అధికారులు ఉన్నప్పుడు ఒకసారి మీరు రావడం జరిగిందండి మీరు బండి వేసుకుని అన్ని వీధులు తిరుగుతూ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చూడటం జరిగింది సార్ ఆ రోజు కూడా నేను మీతో ఉన్నాను అంటే నానే ఆ రోజు లేనండి నేనే ఒకసారి రిసీవ్ చేసుకున్నాను థ్యాంక్ యూ చాలా సంతోషంగా ఉందని నిధులు మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను అనే కార్యక్రమంలో నేను ఇక్కడ రావడం జరిగింది మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వం అరాచక పాలనతో ఆర్థిక వ్యవస్థని అస్తవ్యస్తం చేసింది ఆర్థిక వ్యవస్థ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎలా నడపాలో అలా నడపాల అన్ని వ్యవస్థల్ని నష్టం చేస్తూ ఆర్థిక వ్యవస్థను కూడా నష్టం చేస్తుంది అనేక కష్ట నష్టాలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసింది ఆ అప్పు ఎవరు పెడుతున్నారంటే మనం గట్టే ట్యాక్స్లతో పెడుతున్నాం ఇంక మార్గం లేదు మనం కట్టే ట్యాక్సులు బ్యాంక్ అకౌంట్లో పెడితే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆ క్వార్టర్ కట్ చేసుకుంటారు తీసేసుకుంటారు అడిగేది కూడా ఉండదు అలా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలు కట్టే ట్యాక్సులు ఆ పది లక్షల కోట్లకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ ఇంట్రెస్ట్ కడుతూ అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాటిచ్చామో మేనిఫెస్టోలో ఒకటి కూడా తప్పకుండా అనే ఉద్దేశంతో వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు ప్రభుత్వ రాగానే పెన్షన్స్ పెంచారు మూడు వేలు నాలుగు వేలు చేశారు వికలాంగుకు ఆరు వేలు చేశారు కిడ్నీ లాంటి పేషెంట్స్ ఉంటే వాళ్ళు పదివేలు చేశారు అదే బెడ్మీల్ నుండి లేక అటెండెన్స్ సాయం కావాల్సి ఉంటే పదిహేను వేలు చేశారు మొదటి మూడు నెలలకి అర్యాస్థానానికి మొదటి నెలలు ఏడు వేలు ఇచ్చారు ఇవన్నీ డబ్బులు రెండు కాదు డబ్బులు లేవు అయినా కలెక్షన్స్ ముందు ప్రజలకు మాట ఇచ్చాము మేనిఫెస్టోలో పెట్టామని ప్రభుత్వం రాగానే చేయడం జరిగింది తర్వాత మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు విస్తంగా ఇస్తా ఉన్నాం మాట తప్పకుండా చేయడం జరిగింది దానికి డబ్బులు లేవు కానీ వారికి ఉన్న అనుభూతి ఈరోజు రాష్ట్రానికి ముందు తీసిపోతున్నారు మనం మీకు అందరికీ తెలుసు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి ఇస్తారని ఎలక్షన్స్ ముందు మాట చెప్తే అది అరవై ఏడు లక్షలు అరవై ఏడు లక్షలకి ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లికి వంద దేశాలు ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలు తల్లి ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మాట చెప్పాము గత ప్రభుత్వం ఇంట్లో వరికే ఇచ్చింది ఇద్దరు పిల్లలు ఉంటే రెండు వాడు డిమాలు అవుతారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది మాట తప్పకూడదని పదివేల కోట్ల రూపాయలు అంతా ఇంత కాదు రేపు ఆగస్టు పదిహేనవ తేదీ డేట్ ఫిక్స్ చేశారు మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని అది కూడా మేనిఫెస్టోలో పెట్టింది అన్నా క్యాంటీన్స్ రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ రాష్ట్రంలో పెట్టే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రోజుకి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలు చక్కటి భోజనం చేస్తున్నారు అలా నాన్న క్యాంటీన్స్ గత ప్రభుత్వం విసిస్తుంది ఎందుకు ముందుకు తెలియదు అన్నా క్యాంటీన్స్లో కేవలం ఐదు రూపాయలు చక్కటి భోజనం పెడుతుంటే గత ప్రభుత్వం మసిస్తుంది మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించారు ఇలా అనేక అవకతగలు అవన్నీ కూడా మన ప్రభుత్వ రాగానే వన్ బై వన్ వచ్చాం రైతు సోదరులకు ముఖ్యంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తుందో ఆ రోజే ఫస్ట్ ఇన్స్టాల్ చేయమని ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు వాళ్ళు ఏ రోజు చేస్తే ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వం వేసే విధంగా ఇవన్నీ కూడా డబ్బులు లేవు ఖజానా ఖాళీ ఖజానా పూర్తి ఖాళీ చేశారు పది లక్షల కోట్లు అప్పు చేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు అపార అనుభవంతో ఈరోజు ఎన్డిఏలో మనం పాల్గొని కేంద్ర ప్రభుత్వంతో సాయంత్రం చేసుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెతున్నారు ఇవన్నీ ప్రజలకు వివరించండి ప్రజలకి వివరించండి అని సుపరిపాలన తొలి అడగని ఒక కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్త చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ప్రతి ఒక్కరు ఈ నెలలో డోర్ టు డోర్ తిరిగి వివరించాలనే కార్యక్రమం పెట్టారు ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు కూడా కుప్పం పోయే సగ డోర్ టు డోర్ తిరిగి వివరించి ప్రతి మంత్రి కూడా వాళ్ళ కాన్షియన్సే కాదు కనీసం పది కాంక్షన్స్ తిరగాలని డ్యూటీ వేసారు నా కూడా వేసారు తొమ్మిది అయిపోయినది పదే అక్కడికి ఇవ్వండి మీరు కూడా తిరగండి ప్రజలు ఏం చెప్తారో వినండి కళ్ళతో చూడండి చెవులతో వెళ్ళండి ఏదైనా సమస్యలు కంటే మంత్రులుగా మీరు చేయగలిగింది కొన్ని అక్కడ